శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులరాశి జాతకులకు గ్రహాల యొక్క మార్పుల కారణంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన చైత్ర పౌర్ణమి తర్వాత నుంచి ఒక శత్రువు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు, లేదా ఇప్పటికే వచ్చి ఉన్నారు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి అడ్డు చెబుతూ మోకాలు అడ్డు పెడుతూ ఉంటారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఈ శత్రువుల కారణంగా ముందు ముందు మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, వారితో మీ వ్యవహారం ఎలా ఉండాలి, ఇక మీరు ఎటువంటి ప్రభావవంతమైన పరిహారాలను చేస్తే మీకు మేలు కలుగుతుంది, అలాగే మీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి తులారాశి జాతకులు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక తులారాశి అనేది జ్యోతిష్య చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారు అధిరోహిస్తారు. ఇక తులారాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో అపజయాలకు కృంగిపోకుండా అత్యంత లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. ఈ రాశి వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితో పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఇక తులరాశిలో జన్మించిన వారు మంచి ప్రజాకర్షణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు అలంకార ప్రియులు. ఈ రాశివారు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఈ రాశివారు దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సునిశ్చితంగా ఆలోచించిన తర్వాతనే తీర్పు చెప్పగలరు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. తులరాశి వారికి జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఈ రాశి వారు ఆదర్శంగా కూడా నిలుస్తారు. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. అదేవిధంగా తులరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తులారాశి వారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం సైతం ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వలన తులరాశి వారు అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే తులరాశి వారి జాతకం చూసుకున్నట్లయితే వీరికి రాబోయే రోజుల్లో ఊహించినటువంటి ఇబ్బందులను అయితే ఎదుర్కోబోతున్నారు. ఈ ఇబ్బందులు మీ ఇంట్లో ఉండే రహస్య శత్రువు వల్ల జరగబోతూ ఉంది. వీరి వల్ల మీకు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను కోల్పోవలసి వస్తుందని చెప్పొచ్చు. మంచి వ్యక్తుల స్నేహాన్ని కోల్పోవలసి వస్తుంది. ప్రతికూలతలను చూడవలసి వస్తుంది. ఎంతో మందితో మాటలు కూడా పడాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు. దానికి కారణం మీ కుటుంబంలో ఉండే రహస్య శత్రువు అని చెప్పొచ్చు. అయితే తులరాశి వారి జాతకం ప్రకారం అతి తొందరలో మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఒక్కోసారి మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రతికూలతలను ప్రతిఘటించడానికి మీ ఇంట్లోనే ఉండే రహస్య శత్రువు అని కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ తులరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఆ రహస్య శత్రువు మీ తల్లిదండ్రి యొక్క తోడబుట్టిన వారు కావచ్చు, లేదా మీ పెద్దమ్మ మీ చిన్నమ్మ పిల్లలు కావచ్చు, లేకపోతే వారి భాగస్వాముల వల్ల మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని ప్రతికూలతలు అనేవి చూడబోతూ ఉన్నారు. అంటే మీరు ఆర్థికంగా ఎదగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచి కన్నా కూడా మీ చెడునే వారు ఆశిస్తూ ఉంటారు. అలా జరగడానికి వారు ఎంతకైనా సరే తెగిస్తారు. వారి యొక్క చెడు దృష్టి వలన మీరు మీ జీవితంలో ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో మీ పేరు అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఇక మరి కొంతమంది తులరాశి వారి జాతకంలో వారు మంచి మంచి అవకాశాలను కోల్పోవడానికి, ఆర్థికంగా నష్టపోవడానికి కారణం కూడా వారి యొక్క బంధువులు కావచ్చు, లేకపోతే వారి భాగస్వాములు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు. ఈ విధంగానైతే వారి మూలకంగా మీరు నష్టపోయే పరిస్థితులైతే మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ ప్రాణ స్నేహితులతో మీరు విభేదాలు తెచ్చుకోవడానికి కారణం కూడా వీరే. అలా అని అందరూ ఆ విధంగా ఉండరని కాదు, కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం ఖచ్చితంగా గ్రహించుకోవచ్చు. ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నప్పటికీ మన మంచి వారు కోరుకుంటున్నారా లేకపోతే మన చెడును వారు కోరుకుంటున్నారా అని వారి యొక్క బిహేవియర్ మూలకంగా, వారు మాట్లాడే విధానం వల్ల మనం ఖచ్చితంగా గ్రహించగలుగుతాము. అయితే ఒకవేళ అటువంటి వారు గనక మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నా అలాంటి వారితో మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పొచ్చు. ముఖ్యంగా తులారాశి వారు మీ యొక్క ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీరు చేయదలసిన పనుల గురించి కానీ, మీ అప్పుల గురించి కానీ, మీకు వచ్చే లాభాల గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లో వారితో వారి ముందు చర్చించకండి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో మీకు శత్రువులు ఉన్నారు, వారు మీ మీద అసూయ పెంచుకుంటూ వస్తున్నారు, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో నష్టాలు చవి చూడడానికి, డబ్బులు కోల్పోవడానికి, ఇలాంటి అన్ని సమస్యలకు కారణం వాళ్ళే. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావడానికి గల కారణం కూడా వాళ్ళే. తెలుసుకోండి, వారి వలలో పడితే మాత్రం అంతా కోల్పోవలసి వస్తుంది. మీకు మీ ఇంట్లో శత్రువులు ఎవరనే విషయం తెలుసుకోకుండా మీ వ్యక్తిగత విషయాలు, ఫ్యూచర్ కార్యాచరణ ఏమిటి అని వారితో షేర్ చేసుకుంటే దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే తులారాశి జాతకులు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి, శత్రువులు మిత్రులుగా మారడానికి, సమస్యల నుండి అధిగమించడానికి మీరు చేసుకోదలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే దుర్గామాతకు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. లక్ష్మీదేవిని ఆరాధించడం, అలాగే ఈ రాశివారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే తులరాశి వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.